హాయ్ అండి, నమస్తే. నేను వాణి. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడు ఎలా జన్మించాడో మీకు తెలుసా? ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేయటానికి పసుపు తీసుకుంది. ఆ పసుపుతో ఒక చిన్న బొమ్మను తయారు చేసింది. ఆ బొమ్మని తన కొడుకులా భావించి వినాయక అని పేరు పెట్టి ప్రాణం పోసింది. నేను స్నానానికి వెళ్తాను, లోపలికి ఎవ్వరినీ పంపించొద్దు అని వినాయకుడితో చెబుతుంది. వినాయకుడు కైలాసానికి కాపలా కాస్తుండగా శివుడు వస్తాడు. శివుడిని వినాయకుడు లోపలికి పంపించకపోవటంతో శివుడికి కోపం వస్తుంది. శివుడు వినాయకుడిని మాయాశక్తి అనుకుని తన త్రిశూలంతో వినాయకుడి తల తీసేస్తాడు. అది తెలుసుకున్న పార్వతీదేవి శివుడిపై కోపగిస్తుంది. వినాయకుడు తన కొడుకు అని తెలుసుకున్న పరమశివుడు ప్రాణం పోస్తానని ద్వారపాలకులను పిలుస్తాడు. మీరు వెంటనే భూలోకానికి వెళ్ళండి. ఉత్తరం వైపు ఏ ప్రాణి నిద్రపోతుందో ఆ ప్రాణి తలను తీసుకురమ్మని పరమేశ్వరుడు చెబుతాడు. కానీ ఎంత వెతికినా ఆ దిశగా ఏ ప్రాణి తల కనిపించకపోవటం వల్ల ఇంకా వెతుకుతారు. చిట్ట చివరిగా ఒక ఏనుగు కనిపిస్తుంది. ఆ ఏనుగు తల తీసి పట్టుకొని వెళ్తారు. ఆ తలను పరమేశ్వరుడు వినాయకుడి శరీరానికి పెట్టి ఈశ్వరుడు ప్రాణం పోస్తాడు. అప్పుడు పార్వతీదేవి శివుడు తండ్రి అని వినాయకుడితో చెబుతుంది. వినాయకుడు శివుణ్ణి క్షమాపణ కోరుతాడు. వినాయకుడికి శివుడు గజనాథుడిగా పూజలందుకుంటావని వరమిస్తాడు. దేవతలందరూ కలిసి వినాయకుడికి వరాలిస్తారు. ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ చేయండి.